నమస్తే friends, welcome to our channel. మా మిద్దె తోటలో ఉన్న Dragon మొక్కలన్నింటికి కూడా చిన్నగా ఫ్లవరింగ్ రావడం అయితే స్టార్ట్ అయిపోయిందండి. హైదరాబాద్లో వర్షాలు స్టార్ట్ అయినాయి కదా, సో కొద్దిగా వర్షాలు స్టార్ట్ అవుతున్నాయి అనుకోగానే ఈ Dragon మొక్కలకైతే ఇలాగా ఫ్లవరింగ్ అయితే స్టార్ట్ అయిపోతుందండి. సో ఫ్లవరింగ్కి రాకముందుకు ఏప్రిల్ ఫస్ట్ వీక్లో ఇలా టిప్స్ కట్ చేసుకోవాలండి. ఇలా టిప్స్ కట్ చేసుకుంటే మనకి ఆ కొమ్మలకి కొద్దిగా షాక్కి గురయ్యి అలాగా బడ్స్ రావడం స్టార్ట్ అవుతాయి. చూస్తారా ఎన్ని బడ్స్ వస్తున్నాయో. వర్షాలు వస్తున్నాయి, కొద్దిగా ఎండ వస్తుంది కాబట్టి ఫ్లవర్స్ అన్నీ కూడా రావండి. ఇవి కొన్ని డ్రాప్ అయిపోతాయి, కలర్ చేంజ్ అయిపోయి ఫుల్ ప్లెడ్జ్గా మనకి వర్షాకాలం స్టార్ట్ అయింది అనుకున్నప్పుడు మాత్రమే ఈ ఫ్లవర్స్ అనేవి నిలబడతాయి. అలాగా ఈ మెయిన్ మదర్కి కూడా ఫ్లవర్స్ వస్తున్నాయి. ఇలా చిగురు దగ్గర ఇలాగా వస్తే మాత్రం ఇది న్యూ బ్రాంచ్. చిన్నగా బొడుపులాగా వస్తే అది ఫ్లవర్. నేను మీకు చూపిస్తాను. వీటన్నింటికి కూడా ఫ్లవర్స్ వస్తున్నాయి. ఇక్కడ ఈ కొమ్మకు చూసారా ఎన్ని ఫ్లవర్స్ వచ్చినాయో, ఒకటే కొమ్మకి పై వరకు. ఇక్కడ ఉన్న కాయ అయితే అది ఒక 20 రోజుల క్రితమే బ్లూమ్ అయిపోయిందండి. ఇక్కడ వచ్చేసింది. అలాగే ఈ కొమ్మకు కూడా ఆల్రెడీ ఒక కాయ అయితే రెడీ అవుతుంది. ఇలా వచ్చినప్పుడైతే నేను దీన్ని తీసేస్తాను, ఎందుకంటే దీనికి ఉన్న ఫంగస్ ఇలా దీని నుంచి లోపలికి వెళ్ళి నాకైతే లాస్ట్ టైము కొద్దిగా చిన్నగా పురుగులు వచ్చినాయి. అందుకని నేను ఈ ఫ్లవర్ అయిపోగానే తీసేస్తాను. సో మీ మిద్దె తోటలో కూడా Dragon మొక్కలు ఉంటే టిప్స్ అయితే కట్ చేయండి. ఇలా ఇక్కడ టిప్స్ కట్ చేయాలి.